హాయ్ అండి, welcome back to Manasa Prapancham. ఈరోజు మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చేసానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. ఇంకా ఫస్ట్ ఈ విధంగా ఫోన్ హోల్డర్ అయితే మనం ఛార్జింగ్ వైర్ పోయిందని హోల్డర్ అయితే పనికిరాదని పడేస్తాం కదా, అలా పడేయకుండా చూడండి ఇలా ఫోన్ స్టాండ్లో చాలా ఈజీగా వాడుకోవచ్చు. దీనికోసం ఫోన్ స్టాండ్ డబ్బులు పెట్టి కొనబడనే కొనపడలేదు, జీరో ఇంట్రెస్ట్తో అసలు డబ్బులే ఖర్చు పెట్టకుండా ఇంట్లో ఉన్న వాటితో చూడండి ఇలా పెట్టేసి మనం వంటలు అవి చూసుకోవాలనుకున్నప్పుడు, వీడియోలు అవి చూసుకున్నప్పుడు చూడండి చాలా ఈజీగా ఎలా మూవ్ చేసి అలా అయితే మూవ్ అవుతుంది. చాలా ఈజీగా వాడుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. ఈ విధంగా మనం బూస్ట్ అయితే కొంటా ఉంటాం కదా, బూస్ట్ కొన్నప్పుడు పిల్లలకి వాళ్ళకి ఇవ్వాలంటే ఇలా స్పూన్తో ఎత్తుకుంటా ఉంటే ఒక్కోసారి ఎక్కువ వచ్చేస్తుంది, ఒక్కోసారి మరీ తక్కువ వస్తుంది. అలా కాకుండా ఈ విధంగా అయితే చేయండి. పైన ఈ విధంగా బూస్ట్గా తీసుకుంటాం కదా, పైన ఈ విధంగా అయితే టేప్ అయితే ఒకటైతే ఈ విధంగా వేసేసేయండి. వేసేసిన తర్వాత స్పూన్తో మనం ఎత్తుకుంటే కరెక్ట్ కొలత రోజు ఒకే కొలతతో అయితే వస్తుంది. చూడండి మనం రోజు పిల్లలకి ఎలా వేయాలో అలా చాలా ఈజీగా వేసుకోవచ్చు. చిన్నపిల్లలకి రోజు బూస్ట్ వాడే వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా పనిచేస్తుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. మనం ఈ విధంగా స్టిక్కర్లు అయితే వాడుతూ ఉంటాం కదా, మనం ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఊర్లకి వెళ్ళానప్పుడు అన్నీ ఎత్తుకోపోవాలంటే అన్నీ క్యారీ చేయాలంటే చాలా కష్టం కదా. ఆ విధంగా చూడండి ఇలా ఫోన్ కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ మీద అయితే ఫోన్ స్టాండ్ తీసేసి స్టిక్కర్లు అయితే తీసేసి వెనకైతే పౌచ్ లాగా అయితే పౌచ్లో పెట్టేసి స్టిక్కర్లు అనేది మనం ఊడిపోయినా ఎత్తుక్కోకుండా చూడండి చాలా స్టిక్కర్లు అయితే పెట్టుకోవచ్చు. ట్రావెల్ చేసేటప్పుడు పెళ్ళిళ్ళకి వాటికి పోయేటప్పుడు అయితే ఈ టిప్ చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఈ విధంగా మనం కత్తెరలు అయితే వాడుతూ ఉంటాం కదా జర్నీస్కి, అలాంటప్పుడు ఎత్తుకోపోవాలనుకున్నప్పుడు హ్యాండ్ బ్యాగ్లో వేసుకుంటే అలాగే గుచ్చుకునేస్తుంది. చిన్నపిల్లలు ఉన్నప్పుడు చాలా కష్టం. ఈ విధంగా పెన్ క్యాప్స్ పనికిరావని పడేస్తాం, అలా పడేయకుండా దీనికైతే పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఈ విధంగా జాకెట్లు ఊక్సులు ఉంటాయి కదా, కొన్ని రోజుల తర్వాత అలాగే పెట్టేస్తే ఊక్సులు మరకలు ఈ సైడ్కి అయితే అలాగే పడిపోతాయండి. ఎక్కువ కాలం అలాంటప్పుడు పట్టు చీరలకి అలాంటి ఎక్కువ మగ్గం వర్క్ వేసుకున్నప్పుడు అలాగే పెట్టేస్తే మనం ఎప్పుడో ఒకసారి వాడతాం కదా, అలాగే పెట్టేస్తే ఊక్సుల మరకలకి కొంచెం తక్కువ రకం క్వాలిటీ అయితే కొంతమంది వేస్తూ ఉంటారు, మనకు తెలియదు, మనకు అలాగే పెట్టేస్తే అలాగే పడిపోద్ది. అలా కాకుండా ఈ విధంగా టేపు గాని వేసేస్తే ఊక్సుల మీద అసలు ఊక్సులు మరకలు కానే కావండి. ఇంకా నెక్స్ట్ స్టెప్ అండి, మనం బజార్ నుంచి పూలు అయితే ఎక్కువ మొత్తంలో తెచ్చుకుంటూ ఉంటాం కదా, అలాగే పెట్టేస్తే పూలు అనేది కొన్ని రోజుల తర్వాత అసలుకి పాడైపోతూ ఉంటాయి. డబ్బులు పెట్టుకొని కూడా దేనికి యూజ్ లేకుండా అయిపోతాయి. అలాంటప్పుడు ఈ విధంగా అయితే చేయండి. ఒక కవర్ తీసుకొని అందులో పూలన్నీ వేసేయండి. కొంచెం వాడిపోయినటివి, కొంచెం పాడైపోయినట్టు ఉంటే పూలన్నీ తీసేసి ఫ్రెష్ పూలు వరకే ఈ విధంగా కవర్లో అయితే వేసేసేయండి. మొత్తం ఈ విధంగా అయితే కవర్లో వేసిన తర్వాత అందులో మెయిన్ ఒక స్పూన్ అయితే బియ్యం అయితే వేయండి. బియ్యం వేసిన దాని వలన ఆ తేమ అవన్నీ ఉంటే ఆ బియ్యం అనేది పీల్చేస్తుంది. మొత్తం కవర్ ఇలా కట్టేయకుండా కొంచెం గాలి లోపలికి పోయేటట్టు అలాగాని కట్టేస్తే ఆ గాలి వలన పువ్వులు అనేది 15 రోజులన్నా అలాగే ఫ్రెష్గా ఉంటాయండి, అస్సలకి పాడవండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఈ విధంగా మన బజార్ నుంచి పూలు అయితే తెచ్చుకుంటాం కదా, ఇంకా సెకండ్ టిప్ కూడా చూద్దాం. ఈ విధంగా ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ స్టీల్ డబ్బా కానీ తీసుకొని కింద ఒక న్యూస్ పేపర్ అయితే వేసేసి పూలన్నిటిని ఆ డబ్బాలో అయితే ఈ విధంగా అయితే పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత మన ఇంట్లో న్యూస్ పేపర్ ఉంటుంది కదా, న్యూస్ పేపర్లో చిన్న చిన్న బౌల్స్ లాగా చుట్టూ అయితే దాంట్లో అయితే వేసేసేయండి. న్యూస్ పేపర్లు అలా వేయడం వలన న్యూస్ పూలల్లో ఉండే తేప అంతా న్యూస్ పేపర్లు పీల్చేస్తుంది. అందులో ఒక స్పూన్ బియ్యం అయితే వేసేసేయండి. పైన అయితే మళ్ళీ న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ మన ఇంట్లో ఏ పేపర్ ఉంటే ఆ పేపర్ కూడా పైన అయితే వేసేసి మూతగానే పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసింటే 10-15 రోజులన్నా పూలు అనేది అలాగే ఫ్రెష్గా ఉంటాయండి, అస్సలకి పాడవనే పాడవు. ఇంకా నెక్స్ట్ స్టెప్ అండి, మనం ఈ విధంగా ఆయిల్ వాడుతూ ఉంటాం కదా వంటకి, అలాగే పెట్టేస్తే కింద అయితే ఆయిల్ మరకలు అవి జిడ్డు జిడ్డుగా అయిపోతుంది. అలాంటప్పుడు ఈ విధంగా మన ఇంట్లో పెళ్లి కార్డులు వస్తాయి కదా పైన, అవైతే అసలు పనికిరావని పడేస్తాం. అలా పడేయకుండా ఇలా ఆయిల్ can కింద కానీ పెట్టామంటే అస్సలకి అది అసలుకి పాడవనే పాడవండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ప్లీజ్ మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ.